Gitamadhurimalu జ్ఞానికి ఒక హెచ్చరిక. కృష్ణ పరమాత్మ మూడవ అధ్యాయం అయిన కర్మయోగంలో కర్మయోగం పరిధి గురించి చెప్పాక జ్ఞాని ఎలా ప్రవర్తించాలో అతని విధులేమిటో చెప్తూ ఆ సందర్భంలో ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాడు. ఎందువలనంటే కొంతమంది వారు జ్ఞానం పొందాక తక్కిన వారిని కూడా మార్చేద్దామని ప్రయత్నిస్తూ ఉంటారు. దానివల్ల కలిగే అనర్థం ఏమిటో, అలా ఎందుకు చేయకూడదో మూడో అధ్యాయంలో ఇరవై ఆరో శ్లోకంలో చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ముందు ఆ శ్లోకం చూద్దాం. న బుద్ధి భేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్. ఇక్కడ జ్ఞానికి ఒక ముఖ్యమైన సలహా ఇస్తున్నాడు కృష్ణ పరమాత్మ. నిజానికి జ్ఞానికి ఈ సలహా అవసరం లేకపోయినా కృష్ణ పరమాత్మ ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. శంకరాచార్యుల వారు తరచూ ఈ శ్లోకాన్ని ఉటంకిస్తూ ఉంటారు. మనం శాస్త్రాధ్యయనం చేస్తే అందులో ఒక ప్రత్యేకత కనబడుతుంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే పరస్పర విరుద్ధమైన భావాలు చెప్తున్నట్టుగా ఉంటుంది. జాగ్రత్తగా వినండి, చెబుతుంది అనటం లేదు, చెబుతున్నట్టుగా ఉంటుంది అంటున్నాం. అంటే నిజానికి విరుద్ధంగా లేదు. ఎందుకలా ఉందంటే మన శాస్త్రం ఏదో ఒక స్థాయి వాళ్లకు చెప్పదు, అన్ని రకాల సాధకులకు చెప్తుంది. డాక్టర్ కూడా అంతే కదా, రోగికి తగ్గట్టుగా సలహా ఇస్తాడు. చిక్కిపోతున్న రోగిని బాగా తినమంటాడు, లావెక్కుతున్న రోగిని ఆహారం తగ్గించమంటాడు. దీన్ని సాంకేతిక పరంగా చెప్పాలంటే అధికారి భేదం అంటారు. ఒకరి ఆహారం ఇంకొకరికి విషం అంటారు కదా, అలాగే ఒకరికి సరిపోయిన పద్ధతి ఇంకొకరికి సరిపోదు. అందువల్ల శాస్త్రం ఒక చోట కొన్ని విషయాలను స్తుతిస్తే ఇంకో చోట వాటిని తీవ్రంగా విమర్శిస్తుంది. ఉదాహరణకు వేద పూర్వ భాగంలో కర్మకాండను బాగా స్తుతిస్తుంది. ముండకోపనిషత్ ముందు కర్మ చేయండి, అది చేస్తే స్వర్గలోకాలకు వెళ్తారు, ఇది సత్యం అని కూడా నొక్కి వక్కానిస్తుంది. అలా చేసిన వాళ్ళు స్వర్గానికి ఎలా వెళ్ళారో, స్వర్గంలో ఉన్న దేవతలు రండి రండి, ఇది మీ యజ్ఞాల వల్ల మీరు ఇది సాధించారు, మీకు ఇక్కడ అధికారం ఉంది, రండి అని తీయని పలుకులతో స్వాగతం చెప్తారు అని వర్ణిస్తారు. కాసేపటికే ఈ కర్మయోగంతో మీరు మోక్షం పొందాలి అనుకుంటే అది దృఢంగా లేని తెప్పలతో సముద్రం దాటడానికి ప్రయత్నించినట్టు ఉంటుంది అని విమర్శించేస్తుంది ఆ ఉపనిషత్తే. పైగా అలా కర్మలు చేసేవారిని మూఢులు అంటుంది. ఇంకో చోటేమో నిత్య కర్మలు చేయమని చెప్తుంది. ఇంకో చోట కర్మ వల్ల అమృతత్వం పొందలేవు అంటుంది. నా కర్మనా నా ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు అని కైవల్యోపనిషత్తులో వస్తుంది. ఇలా రకరకాలుగా చెప్తుంది. అందువల్ల ఇటువంటి పరస్పర విరుద్ధమైన వాక్యాలను చూస్తే వేదాలను అందుకున్న ఋషులే సందిగ్ధంలో పడ్డారు అనుకునే ప్రమాదం ఉంది. ఇలా పరస్పర విరుద్ధంగా కనిపించే విషయాలను ఎలా పరిష్కరించాలి? దీనికి ఒకటే మార్గం ఉంది. ఒక చోట అది వరం అయితే ఇంకో చోట అది ఆటంకం అవుతుంది. ఉదాహరణకు తల్లి గర్భంలోని శిశువు విషయమే తీసుకోండి. మొదటి తొమ్మిది నెలలు ఆ శిశువు తల్లి గర్భంలోనే పెరగగలదు. అక్కడ కావాల్సిన రక్షణ ఉంటుంది శిశువుకి. అందువల్లనే ఒకవేళ శిశువు తొమ్మిది నెలల లోపే పుడితే ఇంక్యుబేటర్లో పెడతారు. అంటే తల్లి గర్భంలో ఉండే రక్షణను ఏర్పాటు చేస్తారు. కానీ తల్లి గర్భంలోనే బాగుంది, అంతా తల్లే చూసుకుంటుంది అని శిశువు అక్కడే ఉండిపోదు కదా. శిశువు ఉండలేదు, తల్లి భరించలేదు. త్యాగే నైకే, దేని త్యాగం చేయాలి? తల్లి గర్భాన్ని. దానికి ప్రకృతే ఏర్పాటు చేసింది. సమయం ఆసన్నమవగానే శిశువు బయటికి వచ్చేలాగా తల్లి ప్రకృతి చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, తల్లి గర్భం ఆటంకమా వరమా? తొమ్మిది నెలలు వరం, ఆ తర్వాత దాని ఎదుగుదలకు ఆటంకం. ఇదే సూత్రం జీవితంలో అన్నింటికీ వర్తిస్తుంది. ప్రాథమిక దశలో ఎదుగుదలకు అవసరమైనది తర్వాత అవసరం ఉండదు. అరటి పండు విషయమే తీసుకోండి. అది పండుగ అవటానికి దానికి తొక్క అవసరం. అది పక్వం అవనప్పుడు ఆ తొక్కను తీయలేం. కానీ అదే పండయ్యాక ఆ తొక్కను తీసేసి తింటాం. ఇది పండవటానికి తొక్క ఉపయోగపడిందని తొక్కతో పాటు తినం కదా, తొక్క కూడా తేలిగ్గా వస్తుంది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమ అమృతాత్. ఓ దేవా, నేను ఒక ఆశ్రమంలో అడుగు పెట్టాను. నేను అక్కడ నేర్చుకుని ఎదిగి దాని నుంచి బయటకు వచ్చేలా చెయ్యి. బ్రహ్మచర్య ఆశ్రమంలో అడుగుపెట్టి విద్య నేర్చుకుని దాని నుంచి బయటకు వచ్చి గృహస్థాశ్రమంలో అడుగు పెట్టాలి. అలాగే వానప్రస్థ ఆశ్రమంలోకి అడుగు పెట్టాలి, తర్వాత సన్యాసాశ్రమంలోకి అడుగు పెట్టాలి. అంటే జీవితంలో ప్రతిదానికి ఎంత మేరకు విలువ ఉండాలో అంత మేరకే ఉంటుంది అని అర్థం. కర్మ కూడా ఆధ్యాత్మిక సాధకునికి తల్లి గర్భంలాగానే ఉంటుంది అంటాడు కృష్ణ పరమాత్మ. కర్మలు చేస్తుంటే అందులో అంతకంతకు కూరుకుపోతాం. అది ఎలా ఉంటుందంటే పులితోక పట్టుకున్నట్టు ఉంటుంది. మీరు పులితోకను పట్టుకున్నారనుకోండి, అది మిమ్మల్ని పట్టుకోవడానికి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. దాన్ని తప్పించుకోవడానికి మీరు కూడా గుండ్రంగా తిరుగుతూనే ఉంటారు. మీరు అలసిపోవాలే గాని అది అలసిపోదు. మీరు ఆ తోకను వదిలితే గాని పరుగు ఆపలేరు. కర్మ కూడా పులితోక లాంటిదే. అందువల్ల కొంతసేపు దాన్ని పట్టుకోండి.
కానీ తర్వాత దానిని వదిలేసి వేదాంత శ్రవణ మనన నిధిధ్యాసకు ఎలా రావాలో తెలుసుకోండి. కానీ ఈ విషయంలో జ్ఞాని బహిరంగ సభలో చెప్పేటప్పుడు జాగ్రత్త వహించాలని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. కర్మని వదిలేయమని చెప్పినప్పుడు విన్నవారిలో పరిపక్వత ఉంటే అది అద్భుతమైన సలహా. లేకపోతే అతను అటు కర్మ చేయడు, ఇటు జ్ఞానానికి రాడు. ఖాళీ సమయం చాలా ఉంటుంది, ఏం చేస్తాడు? దానితో ఆనందాలలో తేలియాడతాడు. అందువల్ల అందరినీ కర్మ మానమని చెప్పద్దు అంటాడు కృష్ణ పరమాత్మ. నా జనయే కర్మ సంగినాం బుద్ధి భేదం. కర్మసంగి అంటే ఇంకా కర్మ మీద, దాని ఫలాల మీద ఆసక్తి ఉన్నవాడు. అటువంటి వారిని సందిగ్ధంలో పడేయవద్దు, వారికి వైరాగ్యం నేర్పించవద్దు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ కర్మ చేసేవారిని కించపరచడం లేదు, కానీ వాటిని ధర్మబద్ధంగా చేయండి అంటాడు. వాటికి విలువలను జోడించండి, భక్తిని కలపండి అని చెప్తాడు కృష్ణ పరమాత్మ. శాస్త్రాన్ని గురువు ద్వారా నేర్చుకుంటే అందులో పరస్పర విరుద్ధమైన భావనలు లేవని తెలుస్తుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, కర్మను విమర్శించవద్దు, పూజలను ఆక్షేపించవద్దు, ఆలయాలకు వెళ్తే ఆటంకపరచవద్దు, ధనం మీద మోజు ఉంటే ఖండించవద్దు. కాకపోతే ఒక మాట కలపండి, నువ్వు కొంత సొమ్మును ఏదైనా ఆశ్రమానికి దానం చెయ్యి. బుద్ధిభేదం నా జనయే. వైరాగ్యాన్ని నొక్కి చెప్పి వారిని అయోమయంలో పడవేయవద్దు. వైరాగ్యం బలవంత పెడితే వచ్చేది కాదు, దానంతటా అదే వస్తుంది. మీరు చిన్నప్పుడు బెలూన్ మీద మోజు పడ్డారు, మీకు తెలియకుండానే దాని మీద వైరాగ్యం పెరిగింది. అదేవిధంగా మీ అంతటా మీకు కర్మల మీద వైరాగ్యం పుట్టి జ్ఞానయోగానికి రావాలి. జోషయే. అందువల్ల మీ పూజలు మానవద్దని జ్ఞాని గాని ఆధ్యాత్మిక గురువు గాని చెప్పాలి. కొంతమంది మేము అసలు పూజ చేస్తే కదా మానే ప్రసక్తి వచ్చేది అంటారు. పూజలు చేస్తుంటే మానకండి, చేసే ప్రసక్తి లేకపోతే కనీసం గాయత్రి జపం చేయండి, కనీసం మానస పూజ చేయండి. విద్వాన్ జోషయే. విద్వాన్ అంటే గృహస్థ జ్ఞాని. అతను అజ్ఞానులందరినీ కర్మ చేయమని ప్రోత్సహించాలి. ఎలా ప్రోత్సహించాలి? కేవలం మాటలతో కాదు, చేతలతో చేసి చూపాలి. అందువలనే జ్ఞాని లోక సంగ్రహం కోసం కర్మ చేయాలి అని చూసాం. సమాచరన్ జోషయే. గృహస్థ జ్ఞాని కేవలం మాటలు చెప్పటం కాదు, స్వయంగా ఆచరించి చూపాలి. శంకరాచార్యులు పూజ చేయని అవసరం లేదు, ఆయన ఒక సన్యాసి. కానీ శంకర మఠాల్లో పూజలు జరుగుతున్నాయంటే అవి వచ్చిన సందర్శకులకు ఆదర్శంగా నిలవటం కోసం. సమాచరణ అంటే అతను ఆచరణ చేసి చూపాలి. అది కూడా ఎలా చేయాలి కాబట్టి అని యాంత్రికంగా కాదు. యుక్త మనస్ఫూర్తిగా చేయాలి, అంకిత భావంతో చేయాలి, శ్రద్ధగా చేయాలి. అలా జ్ఞాని తాను అంకిత భావంతో చేస్తూ ఇతరుల చేత చేయించాలి.